శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. పద్మపురాణాంతర్గతంగా సుకల అనేటటువంటి ఆమె యొక్క చరిత్రని ఆఖ్యాన రూపంలో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. గంగా నదీ తీరంలో వారణాసి పట్టణంలో కృపలుడు అనేటటువంటి ఒక సంపన్నుడైనటువంటి వైశ్యుడున్నాడు. ఈ సుకలుని యొక్క భార్యే రూపవతి, గుణవతి, పతివ్రతా ధర్మాలను తెలిసినటువంటిది అయినటువంటి ఉత్తమమైనటువంటి స్త్రీ సుకల. ఈ కృపలుడు కూడా చాలా ధర్మాల్ని తెలిసినటువంటి వాడు. అలాగే వైశ్యుడైనా కూడా జ్ఞాని. పురాణ శ్రవణం మీద కలిగినటువంటి ఆసక్తితోటి అనేకమైన పురాణాలన్నింటినీ కూడా తాను తెలుసుకున్నాడు. ఆ పురాణాల్లో తెలుసుకున్నటువంటి విషయాల్ని ఆచరిస్తూ ఉండేవాడు. అలాగే తీర్థయాత్రా ఫలం అనేటటువంటిది చాలా గొప్పది అని చెప్పి పురాణాల్లో తెలుసుకున్నటువంటి ఈ కృకలుడు కొంతమంది బ్రాహ్మణులతో కలిసి ఆ తీర్థయాత్రలకి బయలుదేరాడు. వెంటనే ఈ సుకల అంది, నేను కూడా మీతో వచ్చి మీకు సేవ చేస్తూ నేను కూడా ఆ తీర్ తీర్థయాత్రలు చేస్తూ రకరకాల ప్రదేశాలను దర్శించుకుంటాను అని చెప్పి అన్నాడు. ఆయన అన్నాడు, నువ్వు సుకుమారివి, సుశీలవి, చాలా సౌమ్యమైనటువంటి దానివి. తీర్థయాత్రలన్నీ కూడా చాలా కఠినంగా ఉంటాయి. అంటే ప్రయాణానికి ఇప్పట్లో ఉన్నటువంటి ప్రయాణ సాధనాలు లేవు కాబట్టి అప్పుడంతా కూడా నడిచి వెళ్ళటమే అంతా ఉండేది. కాబట్టి ఈ తీర్థయాత్రలు అనేటటువంటి చాలా కష్టమైనటువంటి, కఠినతరమైనటువంటి, అనేకమైనటువంటి అడవుల గుండా వీటి గుండా ప్రయాణం సాగించవలసి వస్తుంది. సరైనటువంటి సమయానికి భోజన పాలనాలు ఏమి ఉండవు. కాబట్టి నా మాట విను, నువ్వు వీటన్నిటిని కూడా తట్టుకోలేవు.
అనవసరమైనటువంటి ఇబ్బందులలో అన్నీ కూడా పడతావు. అలాగే ఈ రకమైనటువంటి కష్టతరమైనటువంటి ఒక ప్రయాణం చేయటం వల్ల శారీరకమైనటువంటి ఇబ్బందులు కూడా కలగవచ్చు. కాబట్టి ఇటువంటి క్లేశాలన్నింటినీ కూడా కలగకుండా ఉంచుకోవాలంటే అటువంటి దానికి రాకపోవటం మంచిది. కాబట్టి నువ్వు నిర్భీతిగా ఉండు, నేను వెళ్ళి వస్తాను. నేను వెళ్ళొచ్చినా కూడా దానిలో పుణ్యఫలం అంతా కూడా నీకు వస్తుంది. ఎందుకంటే భర్త చేసినటువంటి వాటిలో పుణ్యం అనేటటువంటిది భార్యకి, పిల్లలకి అది ఇవ్వబడుతుందని చెప్పి మన శాస్త్రాన్ని కూడా చెప్తున్నాయి. కాబట్టి నేను వెళ్ళినా కూడా నువ్వు వెళ్ళినట్టే, నేను నిన్ను తీసుకుని వెళ్ళేవాడినే, కానీ వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని నిన్ను వద్దంటున్నాను అని చెప్పి నచ్చ చెప్పి, ఇంకా తాను యాత్రలో ఉండగా ఈ సుకళకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదనేటటువంటి ఒక జాగ్రత్తతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా చెప్పి, కావాల్సినటువంటివన్నీ కూడా ఏర్పాటు చేసి తను తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సుకళ భర్త తీర్థయాత్రలకు వెళ్ళిపోవడంతో ఒక్కతే ఉంది. అయితే భర్త మీద విపరీతమైనటువంటి అనురాగము, ప్రేమ, అభిమానము ఉన్నటువంటి ఈ సుకళ తన భర్త తిరిగి క్షేమంగా తీర్థయాత్రలను కూడా పూర్తి చేసుకుని రావాలి అని చెప్పి ప్రతిరోజు కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ పూజలు చేసుకుంటూ భర్త కోసం ఎదురు చూస్తుంది. కేవలం పూజలు చేస్తూనే ఎదురు చూస్తుంది అంటే తన భర్తకి ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకూడదు, ఎటువంటి క్లేశములు, ఏ క్లేశములైతే తనకు ఆ తీర్థయాత్ర దర్శనం వలన, తీర్థయాత్రలకు వెళ్ళటం వలన ప్రయాణంలో జరుగుతాయని చెప్పి భర్త చెప్పాడో వాటన్నింటినీ కూడా ఏవి కూడా అటువంటి ఇబ్బందులు ఏవి కూడా తన భర్త కూడా పడకూడదు అనేటటువంటి ఒక లక్ష్యంతో భగవంతుణ్ణి అనేక రకాలుగా ప్రార్థిస్తూ కఠినమైనటువంటి కొన్ని నియమాల్ని తనే ఏర్పరచుకుని ఆ నియమాల ప్రకారం ఉంటూ, అంటే ఒక్క పూట భోజనం చేస్తూ అలా నేల మీద పడుకుని, అంటే పాన్పుని వీటన్నిటిని కూడా వదిలిపెట్టేసి ఆ నేల మీద పడుకోవటం, అలాగే భోజనంలో కూడా రుచికరమైనటువంటి పదార్థాలన్నీ కూడా వదిలేయటం, కేవలం ఏకభుక్తం, అలాగే వస్త్రాలు కూడా మంచి మంచి వస్త్రాలు కట్టుకుని అలంకరించుకోకుండా సాధారణమైనటువంటి వస్త్రాలు కట్టుకుని ఆ వస్త్రాలతో ఉండిపోవటం, ఇలాగా చాలా సాధారణమైనటువంటి జీవితాన్ని కఠినమైన నియమాలతో గడుపుతూ ఉంది. అయితే సహజంగా సంపన్నులైనటువంటి వీరిని ఈమె యొక్క స్నేహితురాండ్రందరూ కూడా వచ్చి, నువ్వెందుకు ఎందుకు ఇలా కఠినమైనటువంటి నియాల నియమాల్ని ఏర్పరచుకుని నువ్వు ఇలా ఉంటున్నావు? భర్త వెళ్ళింది తీర్థయాత్రలకే కదా, ఆయన తిరిగి వచ్చేస్తాడు, వెళ్ళినవాడు ఆనందంగా తిరిగి వచ్చేస్తాడు. నువ్వు ఇన్ని కఠిన నియమాలు ఎందుకు ఏర్పరచుకుంటున్నావు? ఏకభుక్తం చేస్తున్నావు, రుచికరమైనటువంటి పదార్థాలను తిరగ తినట్లేదు, సరైనటువంటి బట్ట కట్టుకోవట్లేదు, ఆభరణాలను అలంకరించుకోవట్లేదు, చక్కని పాన్పు మీద పడుకోవాల్సిన దానివి నేల మీద పడుకుంటున్నావు, ఇన్ని కఠినమైనటువంటి నియమాలన్నీ కూడా పాటిస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు ఇవి? ఎందుకంటే శరీరాన్ని ఈ రకంగా శుష్కింపజేసుకోవటం సరైంది కాదు. నువ్వు చక్కగా రూపవతివి, ఎంతో చక్కని రూపం నీవిది. ఈ రకంగా నువ్వు భోజనంలో నియమాలు పాటిస్తూ ఏకభోజనం చేస్తూ నీ శరీరాన్ని శుష్కించు శుష్కింపజేసుకోవడం వల్ల కొన్నాళ్ళకి ఆ రూపం అనేది కనుకపోతే మళ్ళీ తిరిగి రాదు. అలాగే భోగాల్ని ఎందుకు పరిత్యజిస్తున్నావు? నీకు చక్కగా ఆ భోగాల్ని అనుభవించేటటువంటి అర్హత ఉంది, అదృష్టం ఉంది, కాబట్టి వాటిని కూడా త్యజిస్తున్నావు. కాబట్టి చక్కగా ఉండు, నీ భర్త తిరిగి వస్తాడు. ఎందుకు ఈ రకంగా నువ్వు అన్నింటినీ వదిలేసి ఏదో దుఃఖమగ్నమైనట్టు ఉంటావు అని చెప్పి వీళ్ళందరూ కూడా సలహా ఇచ్చినప్పుడు ఆవిడంది, ఈ లౌకికమైనటువంటి ఇహభోగాలు అనుభవించటం అనేటటువంటిది నాకు కొంతవరకు ఇష్టమైన, అవన్నీ కూడా నా భర్త సాన్నిధ్యంలోనే అనుభవించడం ఇష్టం. ఎందుకంటే భర్తతో జీవించటం, భర్తతో కలిసి బతకటం, భర్తతోనే కూడా ఉండటం అనేటటువంటిది ఎంతో అద్భుతమైనటువంటి విషయం. ప్రస్తుతం నా భర్త తీర్థయాత్రలకే వెళ్ళి ఉండవచ్చు కాక, కానీ దాని నుంచి నేను దూరంగా ఉన్నాను. అందుకని నేను మీరు చెప్పినటువంటి భోగాల్ని అనుభవిస్తూ, మీరు చెప్పినట్లుగా ఆకర్షణీయంగా ఉంటూ, లేదా చక్కగా నేను భోజనం చేస్తూ అలాగే ఆనందాన్ని అనుభవిస్తూ ఉండలేకపోతున్నాను. కాబట్టి నా భర్త ప్రస్తుతం నాతో లేడు కాబట్టి ఇలా ఉన్నాను. ఇది నేను ఒక్కదాన్నే చేయట్లేదు. దీనికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి గాథను మీకు తెలియజేస్తాను, అది వినండి అని చెప్పి ఆవిడ సుదేవ చరిత్ర అనేటటువంటి ఒక గాథని ఈ స్నేహితురాలుడితో చెప్పడం మొదలుపెట్టింది. అయోధ్యలో మనుపుత్రుడైనటువంటి సూర్యవంశపురాజు ఇక్ష్వాకు మహారాజు గారు ఉన్నారు. ఆయన సకల ధర్మార్థ తత్పరుడు, ధర్మకోవిదుడు, అలాగే దైవ బ్రాహ్మ పూజారు పూజాపరుడు, సకల శాస్త్ర పరాయణుడు. అటువంటి ఇక్ష్వాకు మహారాజు గారి యొక్క భార్య పేరు సుదేవ. ఈవిడ అద్భుతమైనటువంటి సౌందర్యరాశి. ఈవిడ కాశీని పరిపాలిస్తున్నటువంటి వేదరాజు అనేటటువంటి ఆయన యొక్క కుమార్తె.
ఇక్ష్వాకు మహారాజు ఈ సుదేవని వివాహం చేసుకున్న తర్వాత అనేకమైనటువంటి పుణ్యకార్యాలని, యజ్ఞాలని వీటన్నింటినీ కూడా నిర్వహిస్తూ వివిధమైనటువంటి తీర్థాలని వాటన్నింటినీ కూడా దర్శిస్తూ ఆమెను వెంట పెట్టుకుని ఒకనాడు గంగా తీర ప్రాంతానికి చేరుకున్నాడు. ఇలా గంగా తీర ప్రాంతాన్ని చేరినటువంటి రాజుగారు అక్కడ సమయం ఉండటంతో ఆ గంగా తీర ప్రాంతంలో ఉన్నటువంటి అరణ్య ప్రాంతంలో వేటాడాలి అనేటటువంటి అభిలాషతోటి తన సైన్యం అంతా కూడా వెనకరాగా వెంటనే ఆ అడవిలోకి, అరణ్యంలోకి ప్రవేశించాడు. ఇక్ష్వాకు మహారాజు గారు భార్యతోటి పరివారంతో ఈ అరణ్యంలో ప్రవేశించడం ఆ అడవిలో ఉన్నటువంటి ఒక సూకరము, అంటే ఒక అడవి పంది చూసింది. చూసి వెంటనే చాలా భయపడినట్టుగా మొహాన్ని పెట్టింది. వెంటనే ఆ సూకరము, ఈ సూకరము ఏ సూకరం గురించి అయితే మనం చెప్పుకున్నామో ఆ సూకరం ఏంటంటే ఒక నాయకుడిలాగా కొంతమంది ఇతర సూకరముల చేత సేవింపబడుతూ ఉండేటటువంటి సూకరము. ఎప్పుడైతే ఇలా భీతి చెందినట్లుగా ఉన్నదో వెంటనే ఆ సూకరము యొక్క భార్య అయినటువంటి సూకరి అడిగింది, నీ భయానికి కారణం ఏంటి, ఎందుకింత భయపడిపోతున్నావు, ఏం జరిగింది అని చెప్పి అంటే, ఇక్ష్వాకు మహారాజు గారు అరణ్యంలోకి వచ్చారు, అందువల్ల నేను భయపడుతున్నాను అని చెప్పి చెప్పింది. అంటే ఈ సూకరి అంది, అంటే భార్య అంది, దేని గురించి ఇంత భయపడుతున్నావు, నీకు భయంగా ఉంటే చెప్పు, నేను ఆయనతో యుద్ధం చేస్తాను, అంతేగాని ఈ రకంగా రాజుగారు వచ్చారని చెప్పి నువ్వెందుకు భయపడుతున్నావు అని చెప్పి ఈయన. దానికి ఈ సూకరం అంది, నాకు ప్రాణభయం లేదు, రాజుగారి కనుక రాజుగారి చేతిలో కనుక నేను మరణిస్తే నాకు ఆ శ్రీమన్నారాయణ యొక్క పాదసేవ లభిస్తుంది, ఎందుకంటే నేను స్వర్గాన్ని చేరుకుంటాను. నా భయం నా గురించి కాదు, ఆ రాజుగారు నన్ను చంపేసి నా ప్రాణాలు పోతాయనేటటువంటి భయం నాకు లేదు. కానీ మీ అందరూ ఏమైపోతారు, నా భార్య అయినటువంటి నువ్వేమైపోతావు, అలాగే పిల్లలు ఏమైపోతారు అనేటటువంటిదే నా బాధ. ఏ ప్రారబ్ధ కర్మో నేను ఈ జన్మలో ఈ సూకరంగా నేను పుట్టాను.
సూకరంగా పుట్టిన నా పాపాలని ప్రక్షాళన చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నాకు ఎటువంటి మోహము లేదు. అందువల్ల పారిపోయి తలదాచుకోవాలి అనేటటువంటి కోరిక నాకేమి లేదు. కానీ మీరు ఏమవుతారా అనేటటువంటి ఆందోళన నాకు చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి నేను రాజుగారు రావటం అనేటటువంటిది సాక్షాత్తు వైకుంఠ ద్వారాలు నా గురించి తెరిచి ఉన్నాయి అని చెప్పేటటువంటి పద్ధతిలో నేను భావిస్తాను. కానీ మీ గురించి ఆందోళన ఉంది కాబట్టి మీ అందరూ కూడా వెంటనే వెళ్ళిపోండి. నువ్వు పిల్లల్ని తీసుకుని దూరంగా ఉన్నటువంటి గుహ ప్రాంతానికి వెళ్ళిపో అని చెప్పి అని వెంటనే తన సేవకులు తన యొక్క బంధువర్గాన్ని పిలిచి ఇక్ష్వాకు మహారాజు గారు వేటకు వచ్చాడు. కాబట్టి ఎక్కడో అక్కడ మనం ఎదురుపడవలసి వస్తుంది. ఆ పరిస్థితి ఎదురైనప్పుడు మనందరికీ కూడా ప్రాణాపాయం అనేటటువంటిది తప్పదు. ఎందుకంటే ఇక్ష్వాకు మహారాజు గారు మహాప్రతాపవంతుడు. తప్పకుండా ఆయన చేతిలో నేను ఎంత పోరాడినా కూడా ఓటమిని పొందవలసిందే. కాబట్టి మీరు మా పిల్లల్ని తీసుకుని మా భార్యని తీసుకుని దూరంగా వెళ్ళిపోండి అని చెప్పి అన్నాడు. వెంటనే ఈ అంటే చూడండి, భార్య ఎటువంటిదో భర్త ఎటువంటి వాడో, భార్య ఎటువంటిదో పిల్లలు ఎటువంటి వాళ్ళో ఇక్కడ గమనించాలి. భార్య ఏముంది, ఎందుకు భయపడుతున్నావు, కావాలంటే నేను యుద్ధాన్ని చేస్తాను రాజుగారితో అంది. అలాగే ఈ మాట అన్న తర్వాత పిల్లలు అన్నారు, తల్లిదండ్రుల్ని ఆపత్కాలంలో వదిలేసేటువంటి వాడు నరకానికి వెళ్తాడు అని చెప్పి మేము విని ఉన్నాం. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను వదిలి వెళ్ళం. ఒక పని చేద్దాం, అమ్మ ఎలాగో యుద్ధానికి సిద్ధపడింది, మీరు యుద్ధానికి సిద్ధపడ్డారు, మేం కూడా యుద్ధానికి సిద్ధమవుతాం, అందరం కలిసి సమూహంగా పొట్టాడదాం. అప్పుడు రాజుగారు కానీ రాజుగారి సేన కానీ మనం ఏమీ చేయలేదు. ఎందుకంటే ఒంటరిగా ఉంటే ఆ విషయం వేరు, సమూహంగా ఉంటే మన యొక్క శక్తి అనేటటువంటిది అనేక రెట్లు పెరిగిపోతుంది. కాబట్టి మనం సమూహంగా ఉండి మనం యుద్ధాన్ని చేద్దాం, ఒక్కసారి మాకు కూడా అవకాశమే, అంతేగాని మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి అనద్దు అని చెప్పి అన్న తర్వాత ఈ పిల్లలు కూడా మాట వినకపోవడంతో ఇంకా రాజుగారిని ఎదుర్కోవటానికే ఒక వ్యూహాన్ని పన్ని ఈ సూకరము సూకరి అలాగే వారి యొక్క సేవకులు వీళ్ళందరూ కలిసి బంధుమిత్రులు అందరూ కూడా కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు.
వెంటనే ఇక్ష్వాకు మహారాజు గారు తన యొక్క పరివారంతో వెంటనే కంటపడ్డటువంటి ఈ సూకరాన్ని వేటాడాలనుకున్నాడు. వేటాడాలనుకుని ఇప్పుడు తన యొక్క పరివారానికి అంతటిని కూడా చెప్పాడు. ఒక సమూహంలాగా ఇప్పుడు ఆ సూకరాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఏ ఒక్కదాన్ని దానిపై బాణప్రయోగం జరిగినా కూడా అవన్నీ కూడా మన మీదకి వచ్చేస్తాయి. కాబట్టి మీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు ఈ సూకరంతో నేను చేసేది వేట కాదు, ఒక యుద్ధం లాంటిదే జరుగుతుంది ఈ సూకరాలతోటి. ఎందుకంటే ఒక్క సూకరం అయితే దాన్ని వేటాడి చంపేసేవాడిని, కానీ సూకరాలతో యుద్ధం లాంటిదే జరుగుతుంది కాబట్టి మీరు కూడా దానికి సంసిద్ధులు అవ్వండి అని చెప్పి ఈయన చెప్పేలోపే ఎలాగో ఇక్ష్వాకు మహారాజు గారు వేటకు వచ్చాడు కాబట్టి తమ మీదకి వచ్చేస్తాడని చెప్పి తెలిసినటువంటి ఈ సూకరాలు ఇవే వ్యూహ ప్రకారంగా తాము అనుకున్నటువంటి వ్యూహ ప్రకారంగా ఇవన్నీ కూడా గర్జిస్తూ ఒక్కసారిగా ఆ సేన మీదకి, రాజుగారి యొక్క సేన మీదకి వచ్చాయి. అయితే ఈ సూకరములన్నీ కూడా ఒక సమూహంలా వస్తాయని చెప్పి ముందరే సిద్ధపడినటువంటి రాజుగారి కానీ, ఆయన దగ్గర ఆయన వెనకాల ఉన్నటువంటి పరివారం కానీ, వేటగాళ్ళు కానీ వీళ్ళెవ్వరూ కూడా వాటిని ఆపలేకపోయారు. ఆపలేక, ఎందుకంటే ఇవన్నీ కూడా నిర్ణయించుకుని ఒక నిశ్చయమైనటువంటి బుద్ధితోటి ఈ రాజుగారి మీద దాడికి వచ్చేసాయి. కాబట్టి అవి భీకరంగా కోరలతో ఎదుర్కొండా ఉన్నటువంటి వాడిని కుమ్ముతూ, గోడతో భూమిని రక్కేస్తూ తీవ్రమైనటువంటి యుద్ధకాంక్షతో ఆ ఉన్నటువంటి సేనంతటిని కూడా చీల్చి చెండాడేస్తున్నాయి. అలాగే చాలామంది సేవకులు వీటి యొక్క దంష్ట్రలకి చనిపోయారు. కొంతమంది కాళ్ళు చేతులు విరగొట్టబడి వాళ్ళందరూ పడిపోయారు. వెంటనే ఈ సూకరం, ఈ సూకరి, వీటి యొక్క సేన, వీటి యొక్క పరాక్రమాన్ని చూసినటువంటి ఇక్ష్వాకుడు దేవతలకి శత్రువు అయినటువంటి వాడు ఎవడో రాక్షస రూపంలో ఈ రకంగా ఈ సూకర రూపంలో ఇక్కడ అడవిలో ఉన్నట్టున్నాడు అని చెప్పి అనుకుని వెంటనే తన యొక్క సేనని మళ్ళీ అప్రమత్తం చేసి, వెంటనే మీరు ఆ సూకరాన్ని బంధించండి. ఎప్పుడైతే రాజు బంధింపబడతాడో మిగిలినటువంటి పరివారం అనేటువంటిది అదే పారిపోతుంది. కాబట్టి వెంటనే ఆ సూకరాన్ని బంధించండి అని చెప్పి చెప్పాడు. దాంతో వీరాధి వీరులైనటువంటి కొంతమంది ముందుకొచ్చారు. అయితే వాళ్ళందరినీ కూడా తన యొక్క తోర కోరలతోటి భీషణమైనటువంటి గర్జనలతోటి భయపెట్టి ఒక రణ విహారం చేసింది ఈ సూకరం. అయితే బలమైనటువంటి పాశాలతో దాన్ని బంధించాలని చెప్పి వీళ్ళు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా అన్నీ కూడా నిష్ఫలమైపోయాయి. పాశాలతో కట్టేస్తున్నారు. అయితే చాలా క్రోధంతో ఆ తాళ్ళన్నింటినీ కూడా చంపేసుకుంటోంది, తెంపేసుకుంటోంది. అయితే ఈ రాజుగారి యొక్క సేన కానీ, భటులు కానీ, ఉన్నటువంటి వేటగాండ్రు కానీ వీళ్ళు అనేక రకాలైనటువంటి వ్యయ ప్రయాసలతో ఆ సూకరాలన్నింటినీ కూడా పెద్ద పెద్ద వలలు వేసి పట్టుకున్నారు. దాంతో ఇవన్నీ కూడా ఆయన చేతిలో చిక్కుకుపోయాయి. చిక్కుకుపోయిన తర్వాత ఈ సూకరి మాత్రం తన యొక్క కట్లను తెంచుకుని అదొక్కటి మాత్రం పారిపోయింది. పారిపోయిన తర్వాత ఇప్పుడు ఆ సూకరము వలలో వలల చేత బంధింపబడిపోయి తనంది, నేను చెప్పాను, నేను ఎంత ప్రతిఘటించినా ఇక్ష్వాకు మహారాజు గారి చేతికి దొరికిపోతానని. కాబట్టి ఇప్పుడు ఆ క్షణం వచ్చేసింది. ఇప్పటికైనా నా మాట విను, ఎలాగోలా నువ్వు తప్పించుకున్నావు కాబట్టి నువ్వు వెంటనే పిల్లల్ని తీసుకుని ఇప్పటికైనా సరే వాళ్ళని కూడా బందీకృతుల్ని చేసేసి వాళ్ళిద్దరిని కూడా బంధాల నుంచి తప్పించి నువ్వు వాళ్ళని తీసుకెళ్ళిపో. తీసుకెళ్ళిపోయి మీ అందరూ కూడా ఓ గుహలో ఉండిపోండి. ఉండిపోతే కనుక ప్రస్తుతం ప్రాణోపాయం నుంచి మన పిల్లలు నువ్వు తప్పించుకోగలుగుతారు అని చెప్పి అనగా ఆ సూకరింది, నేను నిన్ను బంధించిన తర్వాత నేను పారిపోయి దాక్కోనా? నేను పొరపాటున కూడా ససేమిరా పనిచేయను. నేను తప్పకుండా ఆ ఇక్ష్వాకు మహారాజు మీద నేను కూడా దాడికి వెళ్తాను. దాడికి వెళ్ళి నా ధైర్యాన్ని కూడా చూపిస్తాను, నా పోరాట పటిమను చూపిస్తాను అని చెప్పి అన్నది. అన్న తర్వాత ఇక ఈ సూకరి ఎలా అయినా సరే చెప్పిన మాట వినట్లేదు కాబట్టి ఇంకా ఏదో రకంగా తాను ప్రతిఘటిస్తే తప్పితే, లేదు ఈ సేన ఏదో రకంగా తనని సంహరిస్తే తప్పితే ఈ రణం అనేటటువంటిది, అంటే ఈ సూకర మొక్కకి ఈ రాజుగారి యొక్క సేనకి జరుగుతున్నటువంటి రణం అంతే ఆగదు అని చెప్పి ఒక్కసారి బలాన్నంతా కూడగట్టుకుని తనకు కట్టినటువంటి ఆ వల కట్టలన్నింటినీ కూడా తెంచుకుని రాజుగారి యొక్క గుర్రం మీదకి దాడి చేసింది. వెంటనే ఎప్పుడైతే తన యొక్క అశ్వం మీద ఈ సూకరం దాడి చేసిందో అప్పటిదాకా వలతో కట్టబడి ఉంది కాబట్టి దాన్ని అపేక్షించాడు, దాన్ని దాని గురించి ఏమీ చేయలేదు ఇంకా. కానీ ఎప్పుడైతే తన యొక్క వాహనం మీద దాడి చేసిందో చాలా క్రోధాన్ని పొందినటువంటి వాడే ఇక్ష్వాకు అంటే గదాయుధంతో ఆ వరాహాన్ని తీవ్రమైనటువంటి ఘాతాలకు గురి చేశాడు. దాంతో ఇక్ష్వాకు మహారాజు గారి యొక్క గదా ప్రహారాలకి ఆ సూకరము అక్కడికక్కడే ప్రాణాలు వదిలిపెట్టేసింది. ఎప్పుడైతే ఈ సూకరము ప్రాణాలు వదిలిపెట్టేసిందో వెంటనే ఒక దివ్యమైనటువంటి శరీరంతో ఒక గంధర్వ రాజు బయటకు వచ్చాడు. వెంటనే ఒక దివ్యమైనటువంటి విమానం వచ్చింది. ఆ విమానంలో ఆ గంధర్వుడు విమానాన్ని అధిరోహించాడు. వెంటనే ఆ విమానం స్వర్గం వైపు వెళ్ళిపోవడం అనేటటువంటిది అమితమైనటువంటి ఆసక్తితోటి, ఆశ్చర్యంతో అక్కడ ఉన్నటువంటి సేనలు కానీ, ఇక్ష్వాకు మహారాజు గారు కానీ వీరందరూ కూడా దర్శించారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, స్వస్తి.